Actually నేను కొంచెం స్పీచ్లెస్ ఉన్నా ఇవాళ, ఎందుకంటే అమ్మాయిలు కూడా అబ్బాయిల కంటే ఏం తక్కువ కాదు అని మళ్ళీ మీరంతా మీ ఎనర్జీతో ప్రూవ్ చేసినారు. నేను మళ్ళీ చెప్తున్నా, మా ప్రమోషన్స్ అన్నిట్లో this is the best experience. You guys made my day. Basically నాకు కాలేజ్ లైఫ్, స్టూడెంట్స్ ఇదంతా నాకు చాలా చాలా ఇష్టం. నాకు ఎప్పుడూ ఆ కోరిక ఉండేది, అంటే ఆ, మీలాగనే మీ ఫ్రెండ్స్ అందరి మధ్యలో కూర్చొని ఇట్లా ఫెస్టివల్స్కి ఫన్ చేస్తూ ఎంజాయ్మెంట్ చేయాలి అని. But today I think this moment is even more special than that. నేను నా సినిమా, మా జాక్ సినిమా రిలీజ్ అవ్వబోతుంది. ఆ ప్రమోషన్స్ అన్నీ మీ అందరి ముందు మీ ఎనర్జీతో షేర్ చేసుకుంటున్నందుకు, మీ రాజమండ్రిలో షేర్ చేసుకుంటున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. Please excuse me, I I please excuse me. Yeah, see, నేను మీ ఎనర్జీకి నేను ఎక్కడికి వచ్చినా కూడా మర్చిపోతున్నా. సో ఏప్రిల్ టెన్త్కి జాక్ థియేటర్స్లోకి వస్తుంది. Uh, చాలా ఫన్గా, ఎక్సైటింగ్గా, ఎంటర్టైన్మెంట్గా మా మూవీ థియేటర్స్లోకి వస్తుంది. I think you'll all like it. I hope you all enjoy it. Thank you.
అలాగే మీరు వాళ్ళ గురించి చెప్పారు, ఒక మాట సిద్ధు గారి గురించి. సో బేబీకి టిల్లు ఎలా అనిపించారు, బేబీకి జాక్ ఎలా అనిపించారు, వైష్ణవికి సిద్ధు గారు ఎలా అనిపించారు సినిమాలో పర్ఫామ్ చేయడంలో?
సేమ్ సిద్ధుని మీరు అందరు చూడగానే ఎలా ఫీల్ అయ్యారు? ఎగ్జాక్ట్లీ, నేను కూడా ఇట్లానే ఫీల్ అయినా. He is the best actor. Every day సెట్లో ఒక ఇప్పుడు మీ దగ్గర ఏదైతే ఎనర్జీ ఉందో ఆ ఎనర్జీ నేను సెట్లో చూస్తుండే. బెస్ట్ ఎక్స్పీరియన్స్ నాకుంది and it was always super fun working with.
ఆయన గురించి చెప్తే ఆ మాత్రం మ్యూజిక్ ఉంటుంది.
See see yeah, he's a crazy personality, best actor is what I feel. చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది సినిమాకి నాకు వర్క్ చేసినందుకు. Thank you so much.